గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ MLA గుంటూరు జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ ఈ ప్రభుత్వాన్ని తిట్టని వారంటూ లేరు. విమర్శిస్తే కేసులు పెడతానని, కొత్త పద్ధతుల్లో తిడతానని వినుకొండలో ప్రభుత్వాన్ని విమర్శించిన రైతును పోలీసులు అక్రమంగా తీసుకువెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ న్యాయవాదులు వెళ్లి విడిపించి తీసుకువచ్చారు.
ఎందుకంటే తిడితే కేసులు పెడుతున్నారని నిన్న ఎవరో ఒక వినుకొండ దగ్గర ఆయన ఎవరో సమ్ నాగేశ్వరరావు యాదవ్ ఆయన మీద కేసు పెట్టారు. ఆయన ఏం చెప్పాడు తెలుసు? ఇలాగే మైక్ ఎవరో బీబొట్లు వచ్చి మైక్ పెడితే, ఆ బ్రహ్మాండంగా ఉందండి ప్రభుత్వం, అద్భుతంగా ఉంది సార్. ఏమయ్య అమ్మ అమ్మఒడి అమ్మఒడి పడిపోవడం ఏంటండి, మాకు ఐదు రూపాయలు ఉంటే ఐదు రూపాయలు పడిపోయింది అన్నాడు. ఎప్పుడు పడింది? అందరూ పడలేదు అంటున్నారు, మాకు పడిపోయింది సార్. మరి ఫ్రీ బస్సు మా ఆవిడ రోజు ఫ్రీ బస్సు వెళ్ళిపోతుందండి, రోజు వెళ్ళిపోతుంది ఫ్రీ బస్సులో. మా మిరపకాయలు కోసేవాళ్ళు కూడా ఫ్రీ బస్సులో వెళ్ళిపోతున్నారండి, వెళ్ళిపోయి మళ్ళీ ఫ్రీ బస్సు తీసుకొస్తున్నారండి. ఏమయ్యా మిరపకాయలు ఇద్దరు బాగుంది, ఆ బ్రహ్మాండంగా ఉందండి, నలభై నలభై నాలుగు వేలక నాలుగు నలభై రెండు వేలకు అమ్మానండి నేను కింటా అని మనం చెప్పాడు. అంటే విమర్శిస్తుంటే తిడత కేసులు పెడుతున్నారని గ్యాస్ కొట్టడం మొదలెట్టారు. అద్భుతమైన ప్రభుత్వం ఇది, అమోఘమైన ప్రభుత్వం ఇది, చంద్రబాబు నాయుడు గారు ఇంకా నలభై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటారు. ఏమైనా నలభై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండేదంటే ఆయనకు ఇప్పటికే డెబ్బై ఐదు అంటే లేదు లేదండి, చంద్రబాబు నాయుడు గారు చాలా ఎక్కువ కాలం బతుకుతారండి. మొన్న చెప్పారు కదా మన దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఏదో కొత్తగా మెడిసిన్స్ వస్తున్నాయని, దానివల్ల ఆయన జీవితాంతం ముఖ్యమంత్రిగా ఉంటాడనేటువంటి ఒక ఎకిలిగా మాట్లాడేటటువంటి పరిస్థితికి ఈ ప్రభుత్వం దిగజారిపోయింది. ఏ కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం చేయటంలో విఫలమైపోయిందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. రైతులు కానీ, విద్యార్థులు కానీ, పామరులు కానీ తిట్టని వాడంటూ లేదు. తిట్టడంలో కొత్త పద్ధతుల్లో తిట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారనే విషయాన్ని గమనించండి. తిట్టిన పనివాడిని తీసుకె తిట్టిన ప్రతివాడిని తీసుకెళ్ళటం, బొక్కలు వేయటం, బెదిరించడం ఇలా చేస్తున్నారు. వినుకొండలో ఇదే సంఘటన జరిగింది. ఈ సంఘటనకి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయవాదులు వెళ్లారు, ఆయన బెదిరించుకు తీసుకొచ్చారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.